బైబిల్లో ఉన్న ప్రతిదీ మనకు ఒక ప్రత్యేకమైన పాఠం చెబుతుంది. ఇవాళ మనం వినబోయేది ప్రవక్త యోనా గురించి. దేవుని ఆజ్ఞ, యోనా అవిధేయత, ఒక పెద్ద చేపలో గడిపిన 3 రోజులు మరియు దేవుని అపారమైన కరుణ, ఇవన్నీ ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఒకరోజు దేవుడు యోనాతో ఇలా అన్నాడు, యోనా, నినివే పట్టణానికి వెళ్ళి అక్కడి ప్రజలకు నా మాటలు చెప్పు. వారి పాపం నా ముందుకు చేరింది. కాని యోనా భయపడ్డాడు. నినివే ప్రజలు దుష్టులు, క్రూరులు. వాళ్లను దేవుడు కాపాడాలనుకుంటున్నాడా? యోనాకు నచ్చలేదు. అందుకే ఆయన దేవుని మాట వినకుండా పారిపోవాలని నిర్ణయించుకున్నాడు. యోనా తర్షీష్ అనే దూర ప్రాంతానికి వెళ్లే ఓ నౌకలో ఎక్కాడు. కాని ఆ ప్రయాణంలో ఒక్కసారిగా పెద్ద తుఫాన్ వచ్చింది. అలలు ఎగిసిపడుతున్నాయి. నౌక విరిగిపోతుందేమోనని నావికులు భయపడ్డారు. వాళ్ళు తమ తమ దేవుళ్లను ప్రార్థించారు. తరువాత యోనాను లేపి అడిగారు, నువ్వెవరు? ఈ తుఫాన్ ఎవరి కారణం? అప్పుడు యోనా అన్నాడు, నేను ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నుండి పారిపోతున్నాను. ఈ తుఫాన్ నా కారణం. నన్ను సముద్రంలో పడేయండి, అప్పుడు సముద్రం శాంతిస్తుంది. మొదట నావికులు వెనుకాడారు. కాని చివరికి యోనాను సముద్రంలో పడేశారు. ఆ క్షణంలోనే తుఫాన్ ఆగిపోయింది. సముద్రం ప్రశాంతమైంది. ఆశ్చర్యపోయిన నావికులు యెహోవా దేవుణ్ణి భయపడి ఆయనకు బలులు అర్పించారు. కాని యోనాను దేవుడు మరణానికి వదిలిపెట్టలేదు. ఒక పెద్ద చేపను సిద్ధం చేశాడు. ఆ చేప యోనాను మింగేసింది. యోనా 3 రోజులు 3 రాత్రులు ఆ చేప కడుపులో గడిపాడు. చీకటి, భయం, ఒంటరితనం మధ్య ఆయన దేవునికి ప్రార్థించాడు. ప్రభూ, నేను నీ ఆజ్ఞను అతిక్రమించాను. నువ్వు కరుణ చూపించి నన్ను కాపాడావు. ఇకపై నీ చిత్తమే నేను చేస్తాను. దేవుడు ఆయన ప్రార్థన విన్నారు. ఆ చేప యోనాను భూమిపై వాంతి చేసింది. ఈసారి యోనా దేవుని మాట వినక తప్పలేదు. ఆయన నినివే పట్టణానికి వెళ్ళాడు. బలంగా ఇలా ప్రకటించాడు, ఇంకా 40 రోజులు గడిస్తే నినివే నాశనమవుతుంది. ఆ మాట విని నినివే ప్రజలు భయపడ్డారు. రాజు నుంచి సామాన్యుల వరకు అందరూ ఉపవాసం చేసి ప్రార్థించారు. జంతువులకు ఆహారం పెట్టలేదు. ప్రజలంతా దేవుని కరుణ కోసం మొరపెట్టుకున్నారు. వారి మనసు చూసి దేవుడు నినివెను నాశనం చెయ్యలేదు. ప్రజలు పశ్చాత్తాపం చూపినందుకు ఆయన వారిని క్షమించాడు. కాని యోనాకు కోపం వచ్చింది. ఆయన దేవునితో అన్నాడు, ప్రభూ, అందుకే నేను పారిపోయాను. నీవు కరుణామయుడివని నాకు తెలుసు. ఈ పాపిష్టులను కూడా క్షమించావు.
అప్పుడు యోనా పట్టణం బయట కూర్చుని కోపంగా ఉన్నాడు.
ఆ సమయంలో దేవుడు ఒక మొక్కను పెంచాడు. ఆ మొక్క యోనాకు నీడనిచ్చింది. మరుసటి రోజు ఆ మొక్క ఎండిపోయింది. యోనా దానికోసం బాధపడ్డాడు. అప్పుడు దేవుడు యోనాతో అన్నాడు, ఒక చిన్న మొక్క కోసం నువ్వు బాధపడితే లక్షల మంది ఉన్న నినివే పట్టణం కోసం నేను కరుణ చూపకూడదా? యోనా కథ మనకు గొప్ప పాఠం చెబుతుంది. దేవుని మాట ఎప్పుడూ వినాలి. ఆయన చిత్తం ఎప్పుడూ మనకంటే శ్రేష్టమైనది. దేవుడు అందరికీ కరుణ చూపించాలనుకుంటాడు. మనము ఆయన పిలుపు విన్నప్పుడు ఆలస్యం చెయ్యకుండా ఆయన మార్గంలో నడవాలి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.